Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించి పన్నెండో తారీఖు యొక్క ఈవినింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్ యొక్క పేపర్ అనేది ఏ విధంగా వచ్చింది, మ్యాథ్స్కి సంబంధించి ఎస్ఏ మ్యాథ్స్ టెస్ట్ అయితే ఉంది కదా, సో దానికి సంబంధించి పేపర్ అనేది ఏ విధంగా వచ్చింది ఒకసారి షార్ట్ రివ్యూ అయితే చూసేద్దామండి. మార్నింగ్ జరిగిన పేపర్ యొక్క రివ్యూ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి ఏ క్వశ్చన్స్ అనేవి వచ్చినాయి, ఎలాంటి బిట్స్ వచ్చినాయి, అకాడమీ బుక్స్ నుంచి వచ్చినాయా లేకపోతే ఇంటర్ నుంచి సిలబస్ వచ్చిందని చెప్పేసి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అదేవిధంగా ఈ పేపర్ గురించి కూడా మనం మాట్లాడుకుంటే కనుక ఈవినింగ్ పేపర్ అనేది కూడా మార్నింగ్ పేపర్ లాగానే కంప్లీట్గా అకాడమీ బుక్స్ ప్రిపేర్ అవుతే సరిపోతుందని చెప్పేసి అభ్యర్థులు చెప్పడం అనేది జరిగింది. ఎక్కువగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనేది సిలబస్ మొత్తం అకాడమీ బుక్స్ నుంచి, అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ నుంచి రావడమే జరిగిందని చెప్పేసి చెప్పారు. సో పేపర్ ఎలా ఉందని చూసుకుంటే కనుక మోడరేట్గా ఉందని చెప్పేస్తారు. ఎవరైనా కూడా ఈజీ అని చెప్పారు, మరీ టఫ్ అని చెప్పారు. సో మామూలుగా వచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ విధంగానే వచ్చిందని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మెథడాలజీ చూసుకుంటే కనుక మెథడాలజీ అనేది మార్నింగ్ సెషన్లో లాగానే ఈ ఆఫ్టర్నూన్ సెషన్ పేపర్లో కూడా మెథడాలజీ అనేది సింపుల్గా ఈజీగా వచ్చింది. సో అన్నీ కూడా డైరెక్ట్గా వచ్చినాయి కాబట్టి చేయగలిగామని చెప్పేసి చెప్పారు. అండ్ కంటెంట్లోకి వెళ్తే కనుక కంటెంట్లో చాలా లెంతీ క్వశ్చన్స్ వచ్చినాయి. సో ఎక్కువ టైం కన్జ్యూమ్ అయింది, దాని ద్వారానే టైం అనేది ఎక్కువ అయిపోయిందని చెప్పేసి చెప్పారు. సో మార్నింగ్ కూడా అట్లనే చెప్పారు. సో లెంతీ క్వశ్చన్స్ రావడం వల్ల అదేవిధంగా ట్రికీ ట్రికీ క్వశ్చన్స్ వచ్చినాయి మన ట్రిగ్నోమెట్రీ నుంచి. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక మన పారాబోలా హైపర్బోలాకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్, స్పేసెస్ వెక్టర్స్ నుంచి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అనేవి వచ్చినాయని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా జీకేలో స్పెసిఫిక్గా బిట్స్ అయితే మెన్షన్ చేయలేరు. సో జీకే నుంచి కూడా పేపర్ అనేది మామూలుగానే వచ్చిందని చెప్పారు. అంటే డైరెక్ట్గా కరెంట్ అఫైర్స్ కంటే జీకే కొంచెం ఈజీగా ఉందని చెప్పేసి చెప్పారు. సో ఏదైనా కూడా కంటెంట్ కంటే అన్నీ కూడా ఈజీ వచ్చినాయి. కంటెంట్ అనేది కొంచెం టిపికల్గా వచ్చింది మ్యాథ్స్ కాబట్టి కొంచెం ట్రికీ ట్రికీ క్వశ్చన్స్ అయితే వచ్చినాయి, లెందీగా ఉన్నాయి కాబట్టి చదవడానికి ఎక్కువ సమయం అయితే అయిపోయింది. సో అందుకే కంటెంట్ వల్ల ఎక్కువ సమయం అనేది నష్టపోయినామని చెప్పేసి అభ్యర్థులు అయితే తెలిపారు. సో అసలు ఏ ఏ క్వశ్చన్స్ వచ్చినాయి కరెంట్ అఫైర్స్ జీకేకి సంబంధించి అండ్ అదేవిధంగా మెథడాలజీ నుంచి సైకాలజీ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి, కంటెంట్ నుంచి ఏ క్వశ్చన్స్ వచ్చినాయి అని చెప్పేసి ఇంకా మన అభ్యర్థులు అయితే చెప్పలేరు. సో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలిస్తే కనుక మీరు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. స్పెసిఫై స్పెషల్గా దానిపైన వీడియో అయితే చేద్దాం, ఎందుకంటే అందరికీ కూడా యూజ్ కావాలి మనం చేసే వీడియో కాబట్టి. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ బాయ్.